బూత్ లెవెల్ ఏజెంట్ సంబంధించి వచ్చిన మీ అందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా, ఈ కాలనీస్లలో కానీ, లేని చోట కానీ గునాదుల మీద ఓట్లు ఎక్కియడము, 50 ఓట్లు, 40 ఓట్లు అట్లా దగ్గర దగ్గర 14,000 ఓట్లు ఎక్కించే కార్యక్రమం చేయడం జరిగింది. అదన్నిటినీ కూడా దాని తర్వాత 2017-18లో కూడా ఏ విధంగా పొరపాట్లు జరిగినాయి, ఏ విధంగా ఇబ్బంది జరిగిందని నేను ప్రజెంటేషన్ ఇప్పించి కూడా చూపించడం జరిగింది. తర్వాత వాటి మీద సుపని ఏ విధంగా ఈ ఎలక్షన్స్ జరుగుతున్నాయో మనం అందరం కూడా చూస్తున్నాం. ఇప్పుడు ఎందుకు ఈరోజు మీటింగ్ పెట్టుకొని మనం మళ్ళీ ఈ కార్యక్రమం మీద చేయాలా, ఈ బిఎల్ఏలు అందరూ ఉండాలా, ఎందుకు అని చెప్పేసి పెట్టడం జరిగిందంటే, పొలిటికల్ పార్టీ, ఏ రాజకీయ పార్టీ అయినా బిఎల్ఏల ద్వారానే అబ్జెక్షన్స్ రైజ్ చేయడానికి వీలుంటుంది. నేను ఒక వ్యక్తిగతంగా పోయి వెళ్ళి, ఇదిగో ఇక్కడ ఈ దొంగ ఓట్లు ఉన్నాయి 100 అంటే ఈ ఏఆర్ఓలు వీళ్ళు పట్టించుకోరు, ఎలక్షన్ ఆఫీసర్ పట్టించుకోడు. వాళ్ళు పట్టించుకోవాలి, వాళ్ళు చెయ్యాలి అంటే అది బిఎల్ఏనే చెయ్యాలి. బిఎల్ఏ అంటే ఎవరు? ఒక రాజకీయ పార్టీ ఆ బూతుకు సంబంధించిన ఒక వ్యక్తిని వేసి చెప్పేటి, ఇతని ద్వారా ఆ బూతులో ఏదైనా ఉంటే, అభ్యంతరాలు ఉంటే తెలియజేస్తాడు, దాని మీద మనము చూడాలి అని చెప్పేసి అభ్యంతరాలు తెలపడానికి ఉన్న ఒకటే ఒక వ్యక్తి ఎవడనంటే అది బిఎల్ఏ. ఆ బిఎల్ఏ ఎవరంటే అది మీరు. దానికోసమే ఈ ప్రోగ్రాం. సరే, ఇంకా ఎలక్షన్లు 3 ఏళ్ళు ఉన్నాయి కదా, మరి ఇప్పుడు ఎందుకు అంత తొందరగా దీని గురించి, అప్పుడు చూస్తాం కదా అంటే ఇప్పుడు కొత్తగా సర్ అని ఒకటి పెట్టున్నారు. సర్ అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అని బీహార్లో జరుగుతుంది. ఇప్పుడున్న ఈ ఓటర్ లిస్టులకు సంబంధం లేకుండా బిఎల్ఓలు వీళ్ళు ప్రతి ఇంటింటికి వస్తారు. వచ్చి ఓటర్లు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది లేరు, వాళ్ళు అర్హత ఉందా లేదా అని మళ్ళీ కొత్త ఓటర్ లిస్టు తయారవుతుంది, ఈ ఓటర్ లిస్టుతో సంబంధం లేకుండా. సో మీ ఊర్లో కొత్తగా 18 ఏళ్ళు దాటిన వాళ్ళు, 18 ఏళ్ళు దాటి వచ్చిన వాళ్ళు, లేకుంటే మరణించిన వాళ్ళు, వీళ్ళందరినీ కూడా కాకుండా మళ్ళీ మన కొత్త ఓటర్లందరినీ కూడా ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్లో చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం అప్రమత్తంగా లేకపోతే ఏ విధంగా ఈ దొంగ ఓట్లను కానీ వీటిని అడ్డుకట్ట వేయలేకుండా పోతామనే ఉద్దేశంతోనే మొదటనే మనం జాగ్రత్త పడాలి, అప్రమత్తం చేయాలి అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎందుకంటే బిఎల్ఏల యొక్క పాత్ర ఈ ఎస్ఐఆర్ ఎన్నేళ్ళకి కావాలా, అది అవుతుందో కాదో లేని పరిస్థితి. అంతంత లోన్లు తీసుకొని వచ్చే బదులు ప్రజలకు ఒక ఉచిత విద్యను నేర్చుకోవడానికి పేదవాడు ఒక మంచి మెడికల్ సీట్లు, ఎందుకంటే మెడిసిన్ అనేది చాలా కాస్ట్లీగా ఉండేది. ఎంతమంది మనకు తెలిసిన వాళ్ళలో చూసి ఉంటాం, ఫిలిప్పైన్స్ పోయినారు, చైనా పోయినారు, ఆ దేశం పోయినారు. ఎందుకంటే ఇక్కడ చాలా కాస్ట్ అయిపోయింది. డొనేషన్ కట్టాలంటే కోటి, కోటిన్నర. సో దానికి ఆ మెడికల్ కాలేజెస్ వస్తే ఫ్రీగా వస్తాయి. పీపీపీ మోడ్ అని చెప్పినాడు. ఏంది పీపీపీ మోడ్? ఎకరా భూమి ఇస్తున్నారు, ఇచ్చి అతను కడతాడు. కట్టుకున్నోడు అంత పెట్టుబడి పెట్టినోడు ఎందుకు ఇచ్చాడు ఫ్రీగా సీట్లు? అదే పీపీపీ మోడ్లో కట్టేటట్లు ఉంటే నియోజకవర్గానికి ఒకటి కట్టేయచ్చు కదా. ప్రభుత్వం కడుతుంది కాబట్టి, ప్రభుత్వం ఒక 8,000 కోట్లు పెట్టాలి కాబట్టి ఇది అంటున్నారు. ఇంకా అట్లా ప్రైవేట్ వానికి ఇచ్చేటట్లుంటే నీ జిల్లాకు ఒకటి కాదు, నియోజకవర్గానికి ఒకటి కట్టేయండి, ఏమవుతుంది? నీ చేతి మీద నుంచి కాదు కదా. ఎందుకంటే పేదలకు విద్య కానీ, ముఖ్యంగా వైద్యం కానీ ఇవన్నీ కాస్ట్లీ అయిపోయినాయి. ప్రపంచ దేశాలు చూడుపోండి ఏ విధంగా విద్య వైద్యం ఇవ్వడంలో ఇది చేస్తున్నారు. ఈరోజు చూడండి, కాలేజీలో పోతే ఫీజు రీయింబర్స్మెంట్ రాక ఎంతమంది ఉన్నారని. ఈరోజు నెట్వర్క్ హాస్పిటల్ అన్నీ కూడా దగ్గర దగ్గర 2,500 కోట్లు ఉన్నాయని ఆరోగ్యశ్రీ సేవలు అన్నీ బంద్ చేసినారు. నువ్వు కేవలం నేను సక్సెస్ స్టోరీ, సక్సెస్ స్టోరీ అని మొన్న కూడా పెట్టినారు, సూపర్ 6 సూపర్ సక్సెస్ అని. ఒక సినిమా ఎట్లా తీసినామని కదా, దాని కలెక్షన్లు వస్తే అది హిట్ అంటారు. మీరు తీసే సినిమా అట్లాంటిదే. ప్రజలకు చూపించినారు, చూపిస్తున్నారు, నమ్ముతున్నారు. దాంట్లో ఒక బాధ. కాబట్టి ఇంకా పోయే కొద్ది రాజకీయాలు దిగజారుతాయి తప్ప ఒక మంచి మెరుగైన సమాజం కోసం ప్రయత్నిస్తామనేది ఏం లేదు. చెప్పే మాటలకు దీనిలో ఉండదు. కాబట్టి మీ అందరినీ కూడా కోరుకునేది ఒకటే, ఈ ఎస్ఐఆర్లో స్పెషల్లీ దీంట్లో అక్టోబర్ నుంచి స్టార్ట్ అవుతుంది. మనం ముందుగానే అలర్ట్ అయితే ఈ దొంగ ఓట్లకు కావచ్చు, మన ఓట్లు పోకోకుండా చూసుకుందాం. ఎక్కడైతే మన పార్టీ బాగా అనుకూలంగా ఉంటాయో దీనిలో ముందు టార్గెట్ చేస్తారు. ఒకపట్నంలో ఉంటా అంటారు, దొరిగి గోట్ ఇది ముదుగుబులో ఉంటా అంటారు.
అనంతపూర్లో ఉంటారు. అట్లా చాలా మంది అనంతపూర్లలో సెటిల్ అయిపోయిన వాళ్ళు ఉంటారు. సో ఇప్పుడు ఇవన్నీ కూడా ఎస్ఐఆర్ వచ్చిన తర్వాత వాళ్ళ ఇంటికే వచ్చి ఎవరున్నారో అవన్నీ కూడా క్లియర్ అప్ చేస్తామంటున్నారు. ఇప్పుడు ఆధార్తో లింకు లేదు, ఆధార్తో వద్దు అనే దాని మీద ఉంటే సుప్రీంకోర్టు నిన్ననే గైడ్ లైన్స్ ఇచ్చింది. ఆధార్ కార్డ్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలా అని చెప్పేసి, దగ్గర దగ్గర 32 డాక్యుమెంట్స్ తీసుకోవాలా అని చెప్పేసి. ఎందుకంటే ఆ విధంగా పనిచేయాలని టీఎన్ శేషన్ లాంటి వాళ్ళు గన ఈరోజు ఎలక్షన్ కమిషనర్గా ఉంటే మనకి ఇంత ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పాలకుల యొక్క ఆలోచన, పాలకుల ఆలోచన నిజాయితీగా ఉండాలి, నిజాయితీగా చెయ్యాలనే ఆలోచన లేదు. మ్యానిపులేట్ చేయాలా, మోసగించాలా, ఏదో విధంగా మభ్యపెట్టాలనే ఆలోచనతో ఉన్నప్పుడే మనం జాగ్రత్త పడాలి. కాబట్టి మీ అందరినీ దీని మీద గట్టిగా కూడా కష్టపడాలి, వెళ్ళాలి. ఎందుకంటే నెక్స్ట్ వచ్చిన దానికి ఇబ్బంది. ఎలక్షన్స్లో ఎప్పుడో ఉన్నాయని ఏమరపాటు లేకుండా అందరూ కూడా జాగ్రత్తగా ఈ పని చేయాలని చెప్పేసి ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. కాబట్టి ఎవరైతే ఉన్నారో, ఎవరైతే రాలేదో, వాళ్ళు వివిధ కారణాలతో రాలేదో, ఇంకోటో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందా లేదా కనుక్కోండి. ఖచ్చితంగా వీటన్నిటిని కూడా నాకు పండగ ఎప్పుడయ్యా? 2వ తేదీ, 5వ తేదీ కల్లా తెచ్చిస్తారా? 15, 15, 20 రోజులు అవుతుంది. 20 రోజుల కల్లా కూడా ఎస్పెషల్లీ టౌన్లో ఇప్పుడున్న ఈ క్లస్టర్స్, అదేవిధంగా వార్డు కమిటీలలో కూడా వేసినాం. వీళ్ళందరూ కూడా, మీరందరూ కూడా మానిటర్ చేసుకొని, అక్కడున్న ఇన్ఛార్జీలు, కౌన్సిలర్లు అందరూ కూడా మానిటర్ చేసుకొని ఖచ్చితంగా 5వ తేదీ కల్లా ఇప్పుడున్న ఓటర్ లిస్ట్లో ఉన్న తప్పిదాలన్నీ కూడా ఇస్తే అవన్నీ కూడా కంప్లైంట్ ఇస్తాము. భవిష్యత్తులో అవి జరుపుకోకుండా ఏర్పాటు చేసేదానికి వీలవుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you very much.